అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక గవరపాలెం శ్రీ గంగా పరదేశమ్మ భవానీ భక్తుల ఆశ్రమం గురు భవానీలు మద్దాల శ్రీను, కాండ్రేగుల శ్రీరామ్ ఆధ్వర్యంలో శ్రీ కనకదుర్గ అమ్మవారి 31వ చండీయాగ మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా కాండ్రేగుల శ్రీరాంచే శ్రీమన్ భగవద్గీత పారాయణ కార్యక్రమం శుక్రవారం ఉదయం అత్యంత ఘనంగా ప్రారంభించారు. ఈ భగవద్గీత పారాయణం 18 రోజులు ఘనంగా నిర్వహించబడుతుంది. ఈ సందర్భంగా ప్రముఖ ఆధ్యాత్మికవేత్త sdgroups అధినేత కాండ్రేగుల శ్రీరామ్ మాట్లాడుతూ శ్రీ గంగా పరదేశమ్మ భవానీ భక్తుల ఆశ్రమం వద్ద భవానీ భక్తులచే నిత్య పారాయణం చేయాలనే సంకల్పంతో ఈ రోజు నుండి భగవద్గీత పారాయణం ప్రారంభించామని తెలిపారు. భగవద్గీత లక్ష్య శ్లోకాలను వేదవ్యాసులు రచిస్తే దాన్ని శ్రీకృష్ణ పరమాత్ముడు 700 శ్లోకాలతో కుదించి రాశారని అన్నారు. ఈ శ్లోకాలను అందరూ చదివే విధంగా ఉండేందుకు మా గురువర్యులు భగవద్గీత ఫౌండర్ ఎల్వి గంగాధర శాస్త్రి 700 శ్లోకాలను ఇంకా తగ్గించి 40 శ్లోకాలను అందరూ చదివే విధంగా రాశారని తెలిపారు. అయితే మేము ఈ స్థాయిలో మా ఆశ్రమ భవానీల ద్వారా భగవద్గీత పారాయణం ఈరోజు మొదలుకొని 18 రోజుల పాటు చేయాలని సంకల్పించుకున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గంగా పరదేశమ్మ భవానీ భక్తులు, స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
ఓం దుర్గాయ నమః. శ్రీ ద్వారకాధీశాయ నమః. అనకాపల్లి శ్రీ గంగపరదేశమ్మ భవానీ భక్తుల ఆధ్వర్యంలో ఆశ్రమం గురుభవన్లైనటువంటి మద్దాల శ్రీను అలాగే కాండ్రేగుల శ్రీరామ్ అనే నా ఆధ్వర్యంలో మా దుర్గమ్మ వారి చండీ యోగ మహోత్సవాలు మండల కాలం పాటు జరుగుతున్న విషయం విదితమే. అందులో భాగంగా ఈరోజు శ్రీమద్ భగవద్గీత పారాయణం అనే కార్యక్రమాన్ని ఈరోజు మొదలుకొని 18 రోజుల పాటు మేము మా పీఠంలో ఉన్న ఆశ్రమ భవానీలు భక్తులందరి చేత కూడా నిత్యపారాయణం చేయాలనే సంకల్పంతో ఈరోజు ఈ యొక్క భగవద్గీత పారాయణాన్ని ప్రారంభించడం జరిగింది. మనకి మహాభారతాన్ని శ్రీకృష్ణ ద్వైపాయనుడు, పరాశరముని తనయుడు, వేదవ్యాస మహర్షి అయినటువంటి వేదవ్యాసుల వారు మనకి మహాభారతాన్ని రచించడం జరిగింది. ఆ యొక్క మహాభారతం సుమారుగా లక్ష లక్ష శ్లోకాలతో కూడి ఉన్నది. మరి అన్ని శ్లోకాలను మానవ మాతృలను పఠించలేమనే ఉద్దేశంతో శ్రీకృష్ణుడే స్వయంగా అర్జునుడిని నిమిత్తంగా చేసుకొని ఒక 700 శ్లోకాలని మన జీవితంలో ఒక భాగం చేసుకోవాలని, అదే మన జీవిత పాఠం అని చెప్పేసేసి మనకి 700 శ్లోకాలని అందించడం జరిగింది. మరి ఆ యొక్క 700 శ్లోకాలని కూడా ఇంకా తగ్గించి కేవలం ఒక 40 శ్లోకాలతో మా గురువర్యులు శ్రీ ఎల్వి గంగాధర శాస్త్రి గారు, శ్రీమద్ భగవద్గీత ఫౌండేషన్ అధినేత అయినటువంటి శ్రీ ఎల్వి గంగాధర శాస్త్రి గారు కేవలం 40 శ్లోకాలను మాత్రం నిత్యపారాయణంగా పఠిస్తే బాగుంటుందనే ఉద్దేశం సంకల్పంతో ఆయన ఎల్బీ స్టేడియం హైదరాబాదులో 1,00,000 మంది పైచిలకు జనాలతోటి 1,00,000 యువగళార్చన అనేది శ్రీమద్ భగవద్గీత ద్వారా చేశారు. మరి అంత కాదు కానీ మా స్థాయిలో మేము కేవలం మా ఆశ్రమ భవనాల ద్వారా ఈ యొక్క భగవద్గీత పారాయణాన్ని ఈ రోజు మొదలుకొని 18 రోజుల పాటు చేయాలని సంకల్పించుకొని ఈరోజు ఈ యొక్క భగవద్గీత పారాయణం ప్రారంభించి, అలాగే ఈ ప్రతిరోజు రోజుకు ఒక అధ్యాయం చొప్పున 18 రోజులు కూడా 18 అధ్యాయాలను కూడా ఇక్కడ చెప్పే ప్రయత్నం నా ద్వారా మా ఆశ్రమంలో చేస్తున్నాం. ప్రజలకి భక్తులకి అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.